Muhurtha Bala Siksha. నవమి వధూప్రవేశం దోషం ప్రమాదం. కొత్తగా వివాహమైనటువంటి వధువు వివాహానంతరం అత్తవారింట్లో అడుగుపెట్టేటువంటి ముహూర్తానికి సంబంధించినటువంటి విషయాల్లో నవమి చాలా వికృతమైనటువంటి ప్రభావాలను చూపిస్తూ ఉంటుందని చెప్పేసి అక్కడ త్రివిధ నవములుగా చెప్పుకుంటూ వచ్చారు. ప్రత్యక్ష నవమి, ప్రవేశ నవమి ఇట్లాగా. వాటిల్లో ఈ నవమికి చాలా దారుణమైనటువంటి ఒక అంశాన్ని ప్రస్తావన చేసుకొచ్చారు. అది ఈ ప్రవేశ నవమికి గృహప్రవేశం అది పనికిరాదయా అని చాలామంది చెప్తూ ఉంటారు. వధువు ప్రవేశం కూడా పనికిరాదు. అష్టమి నాడు లేదా రాత్రి గల నవమి నాడు ఇవాళ రోజున ఒకరోజు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మంచి ముహూర్తం మంచి ముహూర్తం అనే ఉద్దేశంతో మంచి ముహూర్తం పెట్టాము అనేటువంటి భావనలో ముందుకు వెళ్తున్నారు. మంచి ముహూర్తం పెట్టడం ఏమిటి అంటే గ్రహచారాన్ని దృష్టిలో పెట్టుకుని పెట్టినంత మాత్రం మంచి ముహూర్తం అయిపోతుందా? ఏకవింశ దోషాలు అవన్నీ చూసాం, చూసి మంచి ముహూర్తం అనుకున్నాం. కానీ మీకు మొట్టమొదట వీటిల్లో ఒక మాట చెప్పాను ఏంటంటే ఏకవింశ దోషాల్లో అన్నీ ఒక ఎత్తు అయితే ఆయన ప్రారంభంలో చెప్పినటువంటి ఎఫ్ పంచాంగ విశుద్ధహీన దినకృత్ సంక్రాంతి హ పాపినామ అనేటువంటి శ్లోకంలో ఆ పంచాంగ శుద్ధి అనేది ఒక ప్రాధాన్యమైనటువంటి కంటెంట్గా మనం చెప్పుకుంటూ వచ్చాం. నవమి నాడు రాత్రి ఏదో వివాహ ముహూర్తం పెట్టారు, చాలా బలంగా ఉంది కదా అని చెప్పి. ఉదయం అంతా అష్టమి ఉంది, మర్నాడు పొగలు కూడా అష్టమి నవమి ఉంది. వాళ్ళ రాత్రి వివాహం అయిపోయింది. మర్నాడు ఉదయమే మరి వెంటనే అమ్మాయి అత్తవారింట్లో అడుగు పెట్టాలి. అత్తవారింట్లో అడుగు పెట్టాలి అంటే కనుక అక్కడ నవమి ఘడియలు ఉన్నాయి. నవమి ఘడియల్లో ప్రవేశించకూడదు. నవమి ఘడియల్లో ప్రవేశించిన వాళ్ళు ఎవరు కూడా సుఖంగా ఉన్నవాళ్ళు లేరు. ఆ అమ్మాయి అయినా ఇబ్బంది పడుతుంది, ఆ అమ్మాయి తర్వాత ఆ రిలేషన్తో ఉన్నటువంటి అత్తవారింట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. వెరసి ఆ దోషం అంతా కూడా అమ్మాయి మీద పడి అమ్మాయి బాగా బాధపడే లక్షణాలు కనబడుతున్నాయి. అందువలన నవమి ఘడియల్లో వధువు అత్తవారింట్లో ప్రవేశం చేయకూడదు. ఇది చాలామంది తెలియక ఈ ముహూర్తం పెట్టేస్తుంటారు. ఎందుకంటే నవమి మీద ఒక చిన్న మాట ఉంది, ద్వితీయాచ తృతీయాచ పంచమి సప్తమి తథా అని చెప్పేటువంటి శ్లోకంలో నవమి పనికొచ్చే తిథుల్లో లేదు. అష్టమి ద్వాదశి షష్ఠి చతుర్థి చతుర్దశి పక్షఛిద్రాశ్చతయా శుభకార్యశనింతలో కూడా పనికిరాని తిథుల్లో నవమి లేదు కాబట్టి నవమి తటస్థంగా ఉండేటువంటిది అని చెప్పేసి మన వాళ్ళు అంటూ ఉంటారు. అయితే మనకి ప్రాంతీయ ఆచారాల్లో సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ మనకి వధువు అత్తవారింట్లో ప్రవేశించేటువంటి విధానాలు ఉన్నాయి మనకి. అందువలన వధువు ప్రవేశో న దివా న ప్రశస్త దివా ప్రశస్త, వధువు అత్తవారింట్లో పగటికాలంలో ప్రవేశించకూడదు. అందువలన సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమయం తర్వాత ప్రవేశించాలి. ఆ ప్రవేశించే సమయంలో నవమి ఉంది అంటే కనుక అమ్మాయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ప్రాక్టికల్లో దీన్ని ఎవడు కాదనడానికి లేదు, కావాలంటే చూసుకోవచ్చు. ఆ నవమి నాడు అత్తవారింట్లో అడుగుపెట్టిన అమ్మాయి ఎవరు కూడా సుఖంగా లేరు. నవమి నాడు గృహప్రవేశం చేసినా, నవమి నాడు వధువు ప్రవేశం చేసినా కానీ సుఖపడ్డ వాళ్ళు లేరు, ప్రమాదమే అది. వివాహమారభ్య వధువు ప్రవేశో యుగ్మే దినో షోడశవాసరాంతే. వివాహం అయిన తర్వాత సహజంగా ఐదు రోజులు పెళ్లి కదా మనకి ఇళ్లలో పూర్వకాలం చేసింది, ఇప్పుడు ఒకరోజు పెళ్లికి మారింది. షష్ఠేష్టమేవా దశమే దినేవా వివాహమారభ్య వధూ ప్రవేశ పంచాంగ శుద్ధంచ దినం వినాపి తిథౌ న సద్గోచరకేపి కార్యః. పంచాంగ శుద్ధితో ఉన్న సమయంలో ఇంకా ఆరో రోజు కానీ ఎనిమిదో రోజు కానీ పదో రోజు కానీ ఈ అమ్మాయి అత్తవారింట్లో అడుగు పెట్టాలంటే పూర్వం ప్రయాణం అయ్యి వెళ్ళి అత్తగారింట్లో వధుప్రవేశం చేసే లోపుగా ప్రయాణం వెళ్ళే లోపుగా ఈ రోజులు రోజులు బండ్ల మీద ప్రయాణం జరిగేది కదా. అందువల్ల ఒకవేళ ఆ ఊరు ఆ గ్రామం ఆ పట్టణం ఏదో చేరిపోయినప్పటికీ కూడా ఆ వధువు అత్తగారింటికి ఆ ఊరు చేరిపోయినప్పటికీ కూడా ఒకవేళ అది ఏడో రోజు అనుకోండి ప్రవేశం చేసేవాళ్ళు కాదు, తొమ్మిదో రోజు అయితే ప్రవేశం చేసేవాళ్ళు కాదు. అక్కడ ఉండి పక్కన ఆ పదో రోజున సూర్యోదయానికి ముందు అత్తవారింట్లో ప్రవేశించడం అనేది ఒక అలవాటు చేశారు. అలాగే ఇప్పుడు ఒకరోజు పెళ్ళి, రెండో రోజున వెళ్ళిపోయి చేరిపోవచ్చు, నాలుగో రోజు వెళ్ళి చేరచ్చు, మూడో రోజు చేరకూడదు, ఐదో రోజు చేరకూడదు అత్తవారింట్లో వధువు ప్రవేశం. ఒకవేళ పొద్దున పూట నవమి ఉంది, మరి మనకి ఆ నవమి ఘడియల్లో ప్రవేశించే అవకాశం లేదు కదా, అందువల్ల నవమి నాడు ప్రవేశించకూడదు కాబట్టి ఆగిపోయి మీరు ఎక్కడైనా స్టే చేసి ఆ రెండో రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దశమి ఘడియల్లో మంచి సమయం చూసుకుని అత్తవారింట్లో వధువు ప్రవేశం చేయాలి. ఒకవేళ ఏదైనా ప్రయాణ సౌకర్యాలు లేక రెండో రోజు సాయంత్రం దశమి ఘడియల్లో వెళ్ళే అవకాశం లేనప్పటికీ మూడో రోజు పొద్దున మూడో రోజు సాయంత్రం మాత్రం అత్తవారింట్లోకి ప్రవేశం చేయకూడదు. చాలా విశేషంగా గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే వివాహమారభ్య వధువు ప్రవేశో యుగ్మే దినో షోడశ వాసరాంతే అన్నాడు కదా. పదహారు రోజులలోపుగా ఈ మాటను మన వాళ్ళు ప్రతిదానికి వాడేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. పదహారు రోజులు పండుగ లోపుగా గర్భాధానం అక్కలేదని ఈ శ్లోకం వధువు ప్రవేశానికి సంబంధించిన శ్లోకాన్ని తీసుకుని మన వాళ్ళు వాడేశారు. అలాగా మరి ఈ విషయాన్ని గమనించుకుని ఆ మూడో రోజు వెళ్ళకూడదు కాబట్టి రెండో రోజు సాయంత్రం పూట వెళ్ళాం. కుదరని పక్షంలో నాలుగో రోజు సూర్యోదయానికి ముందు పొద్దునే మంచి సమయం చూసుకుని వెళ్ళాలి. ఇక్కడ నవమి కనుక ఉంది అంటే మాత్రం పొరపాటున వధువు అత్తవారింట్లో ప్రవేశించకూడదు. నవమి ఘడియల్లో గృహప్రవేశం అయిన వాళ్ళు ఎవరు కూడా సుఖపడ్డది లేదు. బలమైన ముహూర్తం ఉన్నప్పటికీ, తారాబలం కుదిరినప్పటికీ, సంపత్తారులు అయినప్పటికీ, సాధనతారులు అయినప్పటికీ, మిత్రదారులు పరమిత్రదారులు అయినప్పటికీ ఏమీ పని చేయవండి. వాళ్ళు నవమి ఘడియల్లో లోపల గృహప్రవేశం చేశారు అంతే. నవమి ప్రవేశం అనేది దోషంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇవాళ రోజున చాలామంది శుక్రవారం నాడు అప్పగింతలు చేసుకోవచ్చా, శనివారం నాడు పొద్దున్న దుర్ముహూర్తం ఉంది కదా, వధూప్రవేశం ఎట్లా చేయాలి, మా అమ్మాయి శుక్రవారం నాడు పుట్టింది ఎట్లా పంపించి, ఇవన్నీ అడుగుతారు తప్పితే ఆ రెండో రోజు నవమి వచ్చిందా, నవమి ఘడిలో ప్రవేశిస్తుందా, ప్రవేశించే సమయానికి పూర్వం వాళ్ళు ఉండేవాళ్ళండి. ఇవన్నీ కూడా స్టడీ చేసుకున్నాం. ఇప్పుడు ఎవరు చూడట్లే, ఎవరికి వాళ్ళు పెళ్లి చేసాం, భోజనాలు పెట్టాం, పంపించాం. ఆ పెళ్ళి అనేది ఏమిటో వేడుకగా రిసెప్షన్ పది మంది పిలిచి వాళ్ళందరి దగ్గర హ హ అనుకుంటూ కూర్చుంటే సరిపోతుంది. ఒక వేడుక సంస్కారం వ్యవహారం అనేది. కానీ నవమి ఘడియల్లో అత్తవారింట్లో ప్రవేశించినటువంటి అమ్మాయి మాత్రం ఎవరు సుఖపడినటువంటి తార్కాణం ఒక్కటి లేదు. మీరు ప్రాక్టికల్గా చూసుకోవచ్చు, దీన్ని కాదనడానికి ఎవరు సరిపోరు, సమస్య లేదు, కాదనడానికి లేదు. శాస్త్రం త్రివిధ నవముల మీద చెప్పుకొచ్చిన దాంట్లో ఆ ప్రవేశ నవమికి గృహప్రవేశమును, ఆ తర్వాత వధు ప్రవేశం కూడా చెప్పుకుని వచ్చారు. అయితే ఇక్కడ ప్రత్యక్షంగా తిథి నవమి పనికిరాదని, నాకు ప్రత్యక్ష నవమి పనికిరాదని, ఆ గృహప్రవేశానికి సంబంధించి ఇంట్లో మరి ఇంట్లో నుంచి బయలుదేరి ప్రయాణం అయి వెళ్ళినప్పుడు ఆ ప్రయాణం అయిన రోజు దగ్గర నుంచి మళ్ళీ తిరిగి తొమ్మిదో రోజున ఇంట్లో మళ్ళీ వచ్చి ప్రవేశించకూడదు అనేటువంటి మాటని ప్రవేశ నవమిగా కూడా చెప్తూ ఉంటారు ప్రయాణ విషయానికి. ఇంట్లోంచి బయలుదేరి తొమ్మిదో రోజున అక్కడ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేయకూడదని అదొకటి చెప్తూ ఉంటారు. రిటర్న్ జర్నీలో తొమ్మిదో రోజు ఇంట్లో అడుగు పెట్టకూడదని చెప్పేసి వీటితో పాటు ఈ నవమి నాడు వధువు ప్రవేశం గృహప్రవేశం కూడా పనికిరాని వాటికి అన్వయం చేశారు. ఇది మాత్రం ప్రత్యక్షంగా కనబడుతుంది. నవమి నాడు గృహప్రవేశాలు చేసుకున్న వాళ్ళని చూశాను నేను. అలాగే నవమి నాడు అష్టమి నాడు సప్తమి నాడు పెళ్ళి నవమి ఘడియల్లో వధువు ప్రవేశం చేసిన వాళ్ళని చూశాను. కొన్ని కుటుంబాలు కావాలి. నేను నా చిన్నప్పుడు ఈ మాట శాస్త్రీయంగా చాలా బలమైనటువంటి వాదన ఉండేది నా చిన్నప్పటి నుంచి కూడా నవమి ఘడియలకి. దీనికోసం చెప్పేసి ఆది అష్టమి అంత్యనవమి మంచివని చెప్పేసి కొంతమంది దాన్ని ముడిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా ఎట్లా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, ఇవన్నీ నిజమేనా అనే విషయం మీద లాంగ్ స్టాండింగ్ నేను రీసెర్చ్ కూడా మనకు నాలుగైదు ఏళ్ల క్రితం పెళ్ళైనప్పుడు నువ్వు నవమి కూడా అత్తవారింటి వధువు ప్రవేశం చేసావు, నీకు ఎట్లా ఉంది, బాగుందా లేదా అడిగిన కూడా ఉన్నాయి నేను. అది గుర్తుపెట్టడం కావాలని నాకు స్టాటిస్టికల్ అనాలిసిస్ తీసుకోవడం అలవాటు. ఆ వధువు ప్రవేశం మూలంగా బాగున్న వాళ్ళు ఎంతమంది, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతమంది, ఇట్లాంటివన్నీ కూడా కనుక్కోవడం కోసం చెప్పేసి అన్నీ కూడా నిర్ణయం చేసుకోవడం కోసం చెప్పేసి ఇవన్నీ కూడా కనుక్కోగా మరి అన్ని సమస్యలు కూడా చూస్తే వాళ్ళు ఇబ్బందికరమైనటువంటి ఘటనలు ఎక్కువగా పొందినటువంటి అంశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా మీరు గమనించుకుని అష్టమి నాడు పెళ్ళైనా సప్తమి నాడు పెళ్ళైనా ఇన్ కేసు ఏదైనా అత్యవసరం చేయాల్సి వస్తే నవమి ఘడియల్లో మాత్రం అక్కడ గృహప్రవేశం చేసేటువంటి వధువు ప్రవేశం చేసేటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దు. మరి నవమి ఘడియల్లో ప్రవేశం పనికిరాదు. అలాగే యుగ్మ దినాల్లో అంటే ఆరో రోజు ఎనిమిదో రోజు అట్లా వెళ్ళాలి. రెండో రోజు నాలుగో రోజు ఆరో రోజు ఎనిమిదో రోజు పదో రోజు మాత్రం వధువు ప్రవేశం జరగాలి. మూడు నాలుగు ఐదు ఏడు వివాహమైన రోజు దగ్గర నుంచి మూడు నాలుగు ఐదు ఏడు రోజుల్లో జరగకూడదు. అలాగే శుక్రవారం నాడు కనుక వివాహం చేసేటైతే శుక్రవారం పూట పెళ్లి కూతురుని చేసుకుని ఆ పెళ్లి కూతుర్ని ఇంట్లో నుంచి తీసుకుని శుక్రవారం పూట పొద్దున్నే బయలుదేరి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి కళ్యాణ మండపానికి వెళ్ళి అక్కడి నుంచి అటు వెనక్కి వెళ్ళిపోవడం కూడా దోషం. ఆ తండ్రికి కలిసి రాదు, పిల్ల తండ్రికి. ఇవన్నీ కూడా గమనించుకోండి. గమనించి పెళ్ళి అనే అంశంతో చాలా ముడిపడి చాలా ధర్మ విషయాలు కలిసి ఉన్నాయి. ఆనువంశికంగా ఉన్నటువంటి అలవాటు ఉన్నటువంటి పురోహితులు ఈ ధర్మాలు చెప్తూ ఉండేవాళ్ళు. ఈ సిద్ధాంతులు అనే పేరుతో వాళ్ళు చాలామంది సాంప్రదాయాలు తెలియక వచ్చేసి వాళ్ళు హై హ్యాండ్ అయిపోయి ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి పండితులుగా వచ్చినటువంటి పురోహితులందరినీ కూడా వెనక్కి నొప్పిస్తున్నారు. వాళ్ళు చక్కటి ధర్మాలు చెప్తారు. ఇప్పటికి కూడా చాలామంది పురోహితులు ఉన్నారు. వందలో యాభై మంది గురుకులంలో ట్రైనింగ్ అయ్యి, గురువుల దగ్గర ట్రైనింగ్ అయ్యి చక్కటి పురోహితులు సమాజంలో ఉన్నారు. వాళ్ళ ధర్మాలు చెప్పడానికి కూడా ఈ సిద్ధాంతి అనే పేరుతో ఈ సిద్ధాంతి అవును కాదు అంతకన్నా ఎక్కడ చెప్పలేడు. కానీ ఈయన ఒక అక్కడ అక్కర్లేని వ్యవహారం చేసేసి మొత్తం అంతా సాంప్రదాయాలు పాడు చేసి ఇట్లాంటివన్నీ భ్రష్టు చేసి మార్కెట్లో తీసుకొచ్చారు. ఇట్లాంటివి అనేకం ఉన్నాయి పెళ్లి విషయంలో. ఇవి ఖచ్చితంగా నేను ఎంఏ జ్యోతిషం చేశానండి, నేను అక్కడ చదువుకున్నాను ఇక్కడ చదువుకున్నాను, వాడికి ఖచ్చితంగా తెలియదు. సాంప్రదాయాలు తెలియాలంటే గురు పరంపరలో వైదికం చేసిన వాళ్ళ దగ్గర ఈ సిద్ధాంతాలు ట్రైనింగ్ అవ్వాలి. వైదికం చేసిన వాళ్ళ దగ్గర కొంచెం ట్రైనింగ్ అవ్వాలండి. నేను ఈ Muhurtha Bala Siksha పాఠాలు చెప్పడం మొదలైన తర్వాత ఇందులో మీకు చాలాసార్లు ఆ మాటను ఉటంకించా. ముహూర్తాలు పెట్టాలి అంటే సాంప్రదాయాలు తెలియాలి. సాంప్రదాయాలు తెలియాలంటే సాంప్రదాయాలు తెలిసినటువంటి వేదం చదువుకున్న వాళ్ళ దగ్గర, లేకపోతే ఆ స్మార్తం చేయించే వాళ్ళ దగ్గర, వైదిక ప్రకరణాలు చేసే పండితుల దగ్గర కూర్చుని వాడి విషయాలు తెలుసుకుని ప్రాంతీయ ఆచారాలు తెలుసుకోవాలి, అవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళ దగ్గర వీళ్ళు పనిచేయాల్సిన వాళ్ళ సిద్ధాంతులందరూ కూడా తెలియక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓహే అక్షరాలని చేదస్తాలు పుస్తకంలో ఉందిగా అంటాడు. పుస్తకంలో ఉన్నవన్నీ కూడా సాంప్రదాయాల్లో లేవు, అది గమనించుకోవాలి. పుస్తకంలో ఉన్న సాంప్రదాయాల్లో ఉండవు ఖచ్చితంగా. ఈ ముహూర్తాలకు సంబంధించి అందుకోసం నేను మీరు అబ్జర్వ్ చేసుకోండి, ముహూర్త బాలశిక్షలో వైదిక ప్రకరణాలు చేయించే వాళ్ళే శాస్త్రం తెలుసుకుని వీళ్ళు చక్కటి ముహూర్తాలు పెడితే ఈ సాంప్రదాయాలు కాపాడబడతాయి. ఈ కేవలం ఈ జ్యోతిషాలు, ఎంఏ జ్యోతిషాలు, యూనివర్సిటీలో సర్టిఫికేట్లు పట్టుకొచ్చే సిద్ధాంతాల మూలంగా గ్రంథంలో ఉంది కాబట్టి పెట్టేస్తున్నానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు పెట్టేసి సంస్కారాలు పాడు చేస్తున్నారు వాళ్ళ రోజున. వాటిని గమనించుకుంటారని చెప్పేసి అట్లాంటి వాళ్ళు ధర్మశాస్త్రం కూడా అడగకూడదు. ఆయన ధర్మశాస్త్రం అడగాలంటే ఆయన ఏమైనా వైదిక సాంప్రదాయంలో తెలిసినవాడా, వైదిక సాంప్రదాయాల దగ్గర చదువుకున్నవాడా, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ అయినవాడా కనుక్కోవాలి. ఈ ముహూర్తాల విషయానికి వచ్చేసరికి ఆ వేద సంబంధమైనటువంటి కర్మకాండ చేసేటువంటి పండితులు మాత్రమే కావాలండి. వాడెవడు పెద్ద సిద్ధాంతం అండి, బెల్లం ఉత్తరాలు వేసుకుంటే కంకణాలు వేసుకుంటే చెప్పి వెళ్ళి ముహూర్తాలు పెట్టుకుంటే ఈ నవమనాడు గృహప్రవేశాలు రుచి ఎన్నో కుటుంబాల్లో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ప్రతి పక్షంలోనూ రెండు నవముల్లోనూ వధువు ప్రవేశం జరుగుతున్న చాలా ఉన్నాయి. చాలా తప్పది, చాలా తప్పది. దాని మూలంగా చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు, చాలా ఇబ్బంది పడుతున్నారు వివాహం అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళి. ఇది ప్రత్యక్షంగా కనపడుతుంది నియమం. అలాగే శుక్రవారం నాడు రాత్రిపూట పెళ్ళికి, లేకపోతే శుక్రవారం నాడు పగలపేటకైనా సరే శుక్రవారం పూట అమ్మాయిని అత్త ఇంట్లో నుంచి తయారు చేసి సాలంకృతంగా తీసుకువెళ్ళి అక్కడ అప్పు చేస్తుంటే అవంగానే పెళ్ళి అవంగానే ఇక్కడ తండ్రికి ఆర్థికపరమైన సమస్యలు వచ్చేస్తున్నాయి. ఇవి రెండు ప్రత్యక్షంగా కనబడుతున్నాయి వారం విషయంలో శుక్రవారం నాడు. అలాగే ఒక్కొక్కసారి మంగళవారం పూట కొన్ని కొన్ని పనులు జరిగిపోతున్నాయి. వాటి మూలంగా మాకు మంగళవారం సెంటిమెంట్, మాకు ఆంజనేయ స్వామి బాగా ఇష్టం, మంగళవారం చేసేస్తున్నారు కొన్ని పనులు. మంగళవారం నీ సెంటిమెంట్ ఏమండి? యూనివర్సల్గా మనందరికీ కూడా సనాతన ధర్మాన్ని నమ్మాం. మనకి మంగళవారం నిషేధమే, శుభకార్య సంబంధమైన విషయాలు ఏం మాట్లాడకూడదు. సోమవారం నాడు మంగళవారం నాడు పెళ్లి మాటలు మాట్లాడకూడదు అనే ఒక నియమం ఉంది. అయితే మంగళవారం విశేషం, సోమవారానికి పెద్ద పట్టింపు లేదు.
ఇట్లాంటివన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా సాంప్రదాయబద్ధమైనటువంటి విధానంలో ఈ వెళ్ళిళ్ళు ఒడుగులు చేయించేటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఈ సిద్ధాంతులు అనే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇగో చంపుకుని వెళ్ళి ఆ సాంప్రదాయాలు నేర్చుకోకపోతే చాలా పొరపాటున సమాజాన్ని ఇప్పటిదాకా నడిపేశారు. ఇప్పటికైనా బాగుపడి మార్పు తీసుకుని వెళ్తే మంచిది. అంటే నేను అందరినీ ఒకే తాటి మీద కట్టి మాట్లాడట్లా, మళ్ళీ అది గమనించుకోవాలి. ఎవరైతే వైదిక సాంప్రదాయాలు పూర్తిగా తెలిసిన ముహూర్తాలు పెడుతున్న సిద్ధాంతులు ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం, వాళ్ళందరినీ గౌరవంగానే మాట్లాడుతున్నా. విమర్శ చేసుకోండి. ఎవరైతే వైదిక సాంప్రదాయాలు ఉన్న వాళ్ళ దగ్గర చాలా చోట బయట చూస్తున్నాం, సిద్ధాంతం అంటే వాడేదో పెద్ద క్రియేటివ్, వాడేదో పెద్ద గొప్ప అనుకుంటున్నారు. ఏమీ లేదు, ఇక్కడ వీళ్ళే గొప్ప, కార్యక్రమాలు చేయించే వాళ్ళు గొప్ప. ఎందుకంటే నేను అటు వేదం చదువుకున్నాను, ఇటు జ్యోతిషం చదువుకున్నాను, రెంట్లో బ్యాలెన్స్ చేసి నేనే చెప్తా ఖచ్చితంగా. సిద్ధాంతులు ఒకళ్ళు సిద్ధాంతం గురించి చెప్తారు కానీ వేదం వైదిక కర్మకాండ గురించి చెప్పరు. నేను రెండు చదువుకున్నాను కాబట్టి రెండు ఏది గొప్ప అంటే నేను ఖచ్చితంగా వైదిక కర్మకాండే గొప్ప అంట. అది చేయించేవాడే గొప్ప. వాడికి ఫ్రీ హ్యాండ్లు ఇవ్వాలి, వాళ్ళే గొప్ప. వాళ్ళు చెప్పిన సాంప్రదాయాలు చెప్పాలి, వాళ్ళ సాంప్రదాయాలు పరిరక్షించే వాళ్ళు వాళ్ళే. వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి అయ్యా మనం ఏం చేయాలి, ఆ పంతులు గారు సిద్ధాంతి గారు ముహూర్తం పెడితే పెట్టాడు కానీ మీరు చూసి చెప్పండి అనాలి. ఈ సిద్ధాంతులు ఉన్న వాళ్ళకంటే కూడా వైదికంలో ఉన్న వాళ్ళు ఈ ముహూర్త భాగం మీద రీసెర్చ్ చేస్తే ఈ నవమి నాడు ప్రవేశాలకు సంబంధించిన దోషాలు లేకుండా పోతూ ఉంటాయి. ఎవరిని గమనించుకుంటారని ఆశిస్తూ ఎవరు దీనికి హర్ట్ అవ్వద్దు. శాస్త్రం దారి తప్పింది వాళ్ళ రోజున నవమి పూట వెళ్ళిపోతున్నారు, మూడో రోజున ఒక్కోసారి ప్రయాణం ఏ వైజాగ్లో పెళ్ళి, మేము హైదరాబాద్ దగ్గర ట్రైన్లో వెళ్తున్నాం అనేసరికి రెండో రోజు అయిపోతే మూడో రోజు వధుప్రవేశం చేయించేస్తున్నారు. మూడో రోజు వధుప్రవేశం చేయించకూడదు, ఈ లోపు పక్కన ఎక్కడ నాలుగో రోజు చేయించాలి. అది కూడా మంచి సమయం చూసుకుని చేసుకోవాలి. ఆ సూత్రం కూడా వాడు చాలా స్పష్టంగా ఇచ్చాడు. షష్ఠేష్టమేవా దశమే దినేవా షష్ఠేష్టమేవా అంటూ ఆరో రోజు ప్రారంభిస్తారంటే పూర్వం ఐదు రోజులు పెళ్లి జరిగేవి కాబట్టి. ఇవాళ కూడా జరుగుతున్నాయి మెహందీ అని, ఆ తర్వాత సంగీతం అని, అవి కాదు. ఐదు రోజులు అగ్నిహోత్రం చేసేవాళ్ళు. ఐదు రోజులు అగ్నిహోత్రం చేస్తేనే ఆ ఐదు రోజులు నాలుగు నా మూడున్నర అంటే ఏడు అగ్నిహోత్రాలు చేస్తేనే అటువంటి వ్యక్తికి మరి అగ్నిహోత్ర సిద్ధి ఉన్నట్టు అటువంటి అటువంటి వాడు ఈ వైదిక కర్మకాండ చేయించడానికి విశేషం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఒకవేళ అత్తవారింట్లో కుదరకపోతే ఇంటికి తెచ్చుకుని ఇక్కడ వాళ్ళ సొంత ఇంట్లో చేసుకునేవాళ్ళు ఈ ఐదు రోజులు వివాహం అనే దాంట్లో. మరి అటువంటి సంస్కారాలని సంపాదించి అలాగే మళ్ళీ ఈ వివాహ ముహూర్త విషయాల్లో పగలు ముహూర్తం గొప్పదా రాత్రి ముహూర్తం గొప్పదా అంటే ఎవడి ఇష్టం వాడు చెప్తూ ఉంటాడు. కాదు, రాత్రి సూర్యాస్తమైన తర్వాత మొదటి యామంలోనే ముహూర్తం చేసేసుకుని ఎప్పుడు చేసుకున్నా సరే పగలు చేసుకుంటావో మధ్యాహ్నం చేసుకుంటావో నీ ఇష్టం. ఆ రాత్రి సూర్యాస్తమైన తర్వాత మొదటి యామంలో అంటే మొదటి మూడు గంటల వ్యవధిలోనే స్థాళీపాకం అని చెప్పి ఉంటుంది. ఆ స్థాళీపాకం కార్యక్రమం చేస్తేనే నీకు అగ్నిహోత్ర సిద్ధి జరిగినట్టు, లేకపోతే జరిగినట్టు కాదు. దాని తగ్గట్టుగా పెళ్లి ముహూర్తం పెట్టాలి. ఇవాళ స్థాళీపాకం ముహూర్తం గురించి తెలియని జ్యోతిష్యం ఎంఏ జ్యోతిష్యం వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో. వీళ్ళందరూ సంస్కారం నేర్చుకుంటే వాళ్ళందరికీ నమస్కారమే. వాళ్ళందరూ సంస్కారం నేర్చుకోకుండా సంస్కార విషయాలు తెలియకుండా ఈ సంస్కారాలు చేసే బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క విషయాలను తర్ తర్ఫీదు అవ్వకుండా ముహూర్తాలు పెట్టి సంస్కారాలు పాడు చేస్తుంటే వేదవిహితమైన కర్మకాండ వైదిక సంస్కారం పాడైనాడు ఈ సిద్ధాంతం ఎందుకు ఇంకా అనవసరం. ఇంకా అదొకటి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. వాటి మీద ప్రత్యక్షమైన దృష్టిని పెట్టి వాటిని తెలుసుకుని మేము ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ ఈ నవమ పూట ప్రవేశం పనికిరాదు గమనించుకోవాలి. అలాగే శుక్రవారం పూట అమ్మాయికి పెళ్లి కూతురు చేసుకుని ఇంట్లోంచి బయట తీసుకువెళ్ళి అక్కడి నుంచి అటు వెనక్కి పంపించడం పనికిరాదు కూడా గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.